టికెట్ ఇవ్వకపోయినా తన ప్రాణం ఉన్నంత వరకు చంద్రబాబుతోనే ఉంటానని మాజీ ఎమ్మెల్సీ Buddha Venkanna అన్నారు. చంద్రబాబుకి ఇబ్బంది వస్తే అడ్డుకునేందుకు తాను పక్కనే ఉంటానని చెప్పారు. తన కష్టం గుర్తించి టికెట్ ఇవ్వాలని కోరుతున్నానని చెప్పారు ఆయన. టికెట్ ఇవ్వకుంటే రోడ్డెక్కే మనస్తత్వం తనది కాదన్నారు. చంద్రబాబు కోసమే తాను పనిచేస్తానని Buddha Venkanna చెప్పుకొచ్చారు.
టికెట్లు ఇచ్చిన వాళ్ళు రేపు ఉన్నా లేకపోయినా నేనైతే మీతోనే ఉంటా. ఒకటి. రెండోది ఏంటంటే, ఇవాళ భారతదేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు వస్తున్నాయి. ఎవరు ఎప్పుడు ఏ పార్టీ మారుతారో తెలియని రోజులు. అందుకోసం నేను ముఖ్యంగా మీ పక్కన ఉండాలని కోరుకుంటున్నా సార్. ఈ మాట వినండి. ఎందుకంటే రేపు ఎవరైనా మీ పక్క నుంచి పోయినా నేను గట్టిగా నిలబడడానికి మీ పక్కన ఉందాం అనుకుంటున్నా. కానీ మీరు ఆల్రెడీ నాకు పెద్ద పదవి ఇచ్చారు, హనుమంతుడని. మీరు రాముడైతే నాకు హనుమంతుడని, ఎంతకన్నా పెద్ద పదవి అక్కర్లా. మీరు ఇవాళ టికెట్లు ఇచ్చిన వాళ్ళు రేపు ఉన్నా లేకపోయినా నేనైతే మీతోనే ఉంటా. ఒకటి. రెండోది ఏంటంటే, ఇవాళ భారతదేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు వస్తున్నాయి. ఎవరు ఎప్పుడు ఏ పార్టీ మారుతారో తెలియని రోజులు. అందుకోసం.